సంజీవిని పర్వత వీర హనుమాన్ మరియు జ్ఞాన సరస్వతి దేవాలయం విద్యుత్ కార్యాలయం సంజీవనగర్ సంగారెడ్డి నందు రంగంపేట్ రంగంపేట్ శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారి ఆధ్వర్యంలో సహస్ర మాన్యసూక్త పారాయణము వంద మంది బ్రాహ్మణోత్తములచే మరియు హనుమాన్ చాలీసా ఇరవై రెండవ తేదీన ఉంది. కావున భక్తులు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి తరించగలరని విద్యుత్ కార్యాలయం మరియు ఆలయ కమిటీ తెలియజేశారు.
గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరయూథం శ్రీరామదూతం శిరసా నమామి. భక్తులందరికీ సంజీవిని ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులతో మన దగ్గర ఇరవై రెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే ఆదివారం రోజు ఉదయాన్నే శ్రీ రంగంపేట వాసులైనటువంటి శ్రీ మాధవానంద సరస్వతి వారి ఆధ్వర్యం లోపల శాస్త్రమన్య సూక్త పారాయణం జరపబడుతున్నది. మరియు ఆ దాంతో పాటే హనుమాన్ చాలీసా పారాయణం కూడా మనం చేయాలి. అంటే శాస్త్రమన్య సూక్త పారాయణం అంటే వెయ్యి సార్లు ఒక్కొక్కసారి ఆ మన్య సూక్తం చదివితే ఆ స్వామి లోపల ఆ యొక్క ఊర్జా నిర్మితమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవలో పాల్గొని ఆ ఆంజనేయ స్వామి మరియు ఆ మాధవానంద స్వామి వారి యొక్క ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించగలరని ఇట్లు ఆలయ కమిటీ తరఫున నేను కోరుతున్నాను. ఉదయం తొమ్మిది ఎనిమిది గంటల నుంచి ఆ కార్యక్రమం మొదలవుతుంది. ఆ ఋత్విక్కులు వంద మంది ఋత్విక్కులు అంటే వంద మంది పురోహితులు బ్రాహ్మణులచే ఆ యొక్క పారాయణం ఘనంగా జరగబడుతుంది. తర్వాత వచ్చినటువంటి భక్తుల ద్వారా హనుమాన్ చాలీసా పారాయణం కూడా మేము చేయాలనుకుంటున్నాము. కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామి చేసుకున్నటువంటి సంకల్పాన్ని మనము నిర్విఘ్నంగా పూర్తి చేయాలని ఆ ఆంజనేయ స్వామి తరఫున మరియు ఇక్కడ ఆలయ కమిటీ తరఫున నేను కోరుతున్నాను. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్.